నీ ఊరి కోసం నువ్వు భారంతో పరిగెత్తాలా నేను భారంతో పరిగెత్తాలా సినిమా కవి మహాకవి సినిమా పాటలు కూడా రాశాడులే శ్రీశ్రీ ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకమా నిజం మరిచిని ఎదురుపోకమా అని చెప్పి ఓ పాట రాసాడు ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడొద్దు నిజం మరచి నువ్వు చేయాల్సింది ఏదో మర్చిపోయి నిద్రపోవద్దు ఎవరో వస్తారు ఎవరో ఉద్ధరిస్తారని బీఆర్ అంబేద్కర్ అనుకుంటే ఈరోజు తన జనాంగము ఈ స్థితిలో ఉండేది కాదు ఎవరో కాదు నేనే పూనుకోవాలి ఎవరో రారు నేనే కట్టాలి అని నిద్ర కూడా మానుకొని కష్టపడి రాజ్యాంగ రచయిత అయి తన జాతిని ఉద్ధరించిన ధన్య చరితుడుగా బిఆర్ అంబేద్కర్ చరిత్రకి ఎక్కాడు చరిత్రకి చరిత్రకి మహనీయుడు ఎవరో వస్తారు ఎవరో విమోచిస్తారని మోసే ఆగిపోతే ఇస్రాయలు జాతే ఐగుప్తులో బానిస అలాగుండిపోయేది ఎవరో కాదు నేనే సిద్ధపడాలని మోసే అనుకున్నాడు కనుకనే మోషే ద్వారా దేవుడు విడిపించాడు నేను చెప్తున్నా చెల్లి నీ గ్రామానికి పట్టణానికి ప్రదేశానికి తమ్ముడా ఎవరో వస్తారు ఎవరో చేస్తారనేది పక్కన పెట్టి ముందు నువ్వేం చేయగలవు అని అడుంగట్టు నువ్వు ఎంతవరకు చెప్పగలవో ఎంతవరకు ప్రకటించగలవో ఎంతవరకు ఆత్మల్ని ప్రభావితం చేయగలవో ఎంతవరకు క్రీస్తుని గురించి సాక్ష్యముని జనులకి ఇవ్వగలవో నీ సమాజానికి గ్రామానికి పట్టణానికి వీధికి ప్రాంతానికి ఇవ్వగలవో నడుంగట్టు నేను చెప్పే మాటలు అందరికీ ఎక్కకపోవచ్చు కానీ కొంతమంది వీటిని సీరియస్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది బండ కింద కప్పల్లాగా అలా కూర్చుండిపోయే వాళ్ళు ఉన్నారు స్తోత్రం ఎందుకంటే ఎక్కడి నుంచో వేరే ప్రదేశం నుంచి వచ్చిందట ఒక పిల్ల ఒక చిన్న కప్ప ప్రవహించే వాగులో ఒక బండ కిందకి అప్పటికి చాలా కప్పలు దాని కింద ఉన్నాయి ఆహా ఇక్కడ నా కప్ప సోదరులు ఉన్నారని వచ్చి కూర్చుంది ఆ కప్ప చక్కగా గలగల నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి ఆ కప్పలన్నీ పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నాయి ఆహా ఈ సంభాషణలో బాగుంది ఏదో బాగుంది అనుకుంటూ వచ్చి కూర్చుందా ఆ క్రత్తగా వచ్చిన ఆ కప్ప ఈలోపు పిడుగు లాంటి సౌండ్ వచ్చింది ధన్మని ఎగిరిపడింది ఈ కప్ప సచ్చిపోయినరా బాబోయ్ అని ఎగిరిపడి వెనక్కి చూస్తే మిగిలిన కప్పలన్నీ అసలే ఫీలింగ్ లేకుండా మౌనంగా అలా కూర్చుంటున్నాయి ఇంతలో సౌండ్ వచ్చింది నీకు వస్తానే ఉంది ఆ సౌండ్ పట ఫటా పట మోగుతానే ఉంది అవి అంతే ఉన్నాయి చిరునవ్వు నవ్వుకుంటా అప్పుడు ఈ క్రొత్తగా వచ్చిన కప్ప అందట అంతలో సప్పుడు వస్తుంటే ఆ మిన్ను విరిగి మీద పడిద్దా అన్నట్టుంటే అసలు ఏంటి ఏ ఫీలింగ్ లేకుండా ఎంత ప్రశాంతంగా ఎలా ఉన్నారు మీరు అందుట అప్పుడు ఆ ఉన్న కప్పలనేట నీకు తెలియదు ఆ శబ్దం నువ్వు కొత్త కాబట్టి అదురుపోయావు అతను వస్త్రాలను శుభ్రం చేసే చాకలి ఏంటి రోజు ఈ ఆయన వస్తాడు ఆయన ఏదో ఆయన బాధకొని వెళ్ళిపోతాడు అర్థమైందా ఆ బాధుడు సౌండ్ అది ఆయన బాధడానికి వచ్చినప్పుడు మనం కదలకుండా కూర్చుంటే చాలు అసలు ఇక ఇబ్బంది ఉండదు మనకి ఇక ఆయన సమయం వరకు ఆయన బాధి పోతాడు అయిన మన వ్యవహారంలో మనం ఉండొచ్చు ఆ బాధుడు స్టార్ట్ అయినా కాసేపు మనం మౌనంగా ఉంటే చాలు అని క్రొత్త కప్పకి జ్ఞానోపదేశం చేశాయట ఇప్పుడు నేను చెప్పింది ఏమర్థమైంది మీకు ఇప్పుడు ఆ చాకలు ఎవరు నేను ఆ సీనియర్ ఎవరు మీరు ఎగిరి పడ్డ కప్పెవరు కొత్తగా వచ్చిన వాళ్ళు దేవునికి స్తోత్ర కలిగును గాక అదే అంతేనా పిల్లరా అంతే తీసుకుంటారా నా ఉపదేశం నీకు దండం పెడతానమ్మా ఎన్నో కష్టాలు పడి కొత్త నేను అట్ట తీసుకోవకండి సీరియస్గా తీసుకోండి సిద్ధపడదాం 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 దేవుడు మనల్ని శుద్ధి చేయడానికి అనుమతించిన శ్రమల కొరకు సువార్త ప్రకటించుట కొరకు సిద్ధపడదాం ప్రతి ఒక్కరం బాధ్యత తీసుకుందాం నీ స్వజన్లు ఎంతోమంది నరకాగ్నికి వెళ్తున్నారు బాధ లేదా చింత లేదా ఒక్కొక్క ఆత్మ నకొక ఆత్మ నకొక ఆత్మ ఆత్మని క్రీస్తు కొరకు సంపాదించడానికి నరకం నుంచి కాపాడటానికి దుర్వ్యసనాల నుంచి కాపాడటానికి కష్టపడతాం యవనస్తురాల తోటి యవనస్తురా ప్రభావితం చేయి పెద్ద తల్లి నీ తోటి పెద్ద తల్లుని ప్రభావితం చేయి ఎవరు ఏ తమ్ముడా నీతోటి అన్నయా అన్నయ్య నీతోటి పెద్దవాళ్ళని ఉద్యోగస్తుడా నీ కొలీగ్స్ని కార్మికుడా నీతో పాటు పనిచేసేవాళ్ళని ఒక ఆత్మని బాధ్యత తీసుకో ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క ఆత్మని క్రీస్తు సువార్తను వ్యాపింపజేసి రక్షించడానికి నడుము బాధ్యత బాధ్యతను నెరవేర్చండి సిద్ధపడండి